ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న మోడల్ స్కూల్లో ప్రిన్సిపాల్ తులసి జ్యోతి ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముందుగా పాఠశాలలో తాడు లాగు ఆటను ప్రారంభించారు. పాఠశాలలో జరిగిన చైర్ గేమ్ను పరిశీలించి విజేతలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణలు అభినందించారు. ఈ ఆత్మీయ సమావేశం ప్రారంభానికి ముందు విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ఎంతో అద్భుతంగా వేశారు. మధ్యాహ్నం పాఠశాల విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ భోజనం చేశారు.
ఈ స్కూలు గతంలో కూడా బాగా చెప్పారు, ఇప్పుడు కూడా మంచి మార్కులు వస్తున్నాయి. ఇక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. ఇదే విధంగా అన్ని స్కూల్స్లో కూడా ఇదే విధంగా రావాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, 10th నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి 10th inter రెండు ఉన్నాయి కాబట్టి 6th నుంచి ఇదే విధంగా పిల్లలు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి. మన కలెక్టర్ గారు కూడా కష్టపడి చదువుకున్నారు కాబట్టి కలెక్టర్ అయ్యారు. కాబట్టి మీరు కూడా మంచి అలవాట్లు అమర్చుకొని, గత ప్రభుత్వంలో అయితే మాదక ద్రవ్యాలు చాలా వచ్చాయి. ఈరోజు అలాంటి అన్నీ కూడా ఇప్పుండే ప్రభుత్వం కట్టుదిట్టం చేసి మన ప్రాంతంలో ఎక్కడా ఉండకూడదని చెప్పని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, అలాంటిగా దొరికితే వాళ్ళ లైఫే స్పాయిల్, ఇంక వాళ్ళు ఉండే పరిస్థితి కూడా ఉండదు. ఆ విధంగా కఠిన శిక్షలు ఈరోజు విధించింది. అదేవిధంగా లోకేష్ బాబు కూడా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మన అన్ని విధాలా ఆలోచించి ఇంకా బాగా డెవలప్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈరోజు పేదవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా మంచి బట్టలు, షూలు, బుక్స్ వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ కూడా ఈరోజు మంచి క్వాలిటీగా ఇచ్చింది ప్రభుత్వం. గతంలో ఇవన్నీ కూడా ఉండేటి కాదు. అందుకని మన రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు మన లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్గా పిల్లల మీద బాగా శ్రద్ధ చూపిస్తూ బ్రహ్మాండంగా చేయాలని చెప్పని ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉపాధ్యాయులకు కూడా మరి అన్ని స్కూల్స్లో కూడా బాగుండాలి అనే కాన్సెప్ట్ మన రాష్ట్రంలో బాగుండాలి, మంచి బాగా చదువుకొని మన రాష్ట్రం ముందుండాలి అనే కాన్సెప్ట్లో ఈరోజు లోకేష్ బాబు ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా ఏం చదువుకున్నారు, ఏం హోంవర్క్ వర్క్ చేశారని చెప్పని కూడా పిల్లలు తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంది. కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చినటువంటి పిల్లల్ని విచారించి వాళ్ళ హోంవర్క్ చూసి అవన్నీ కూడా రోజు ఫాలోఅప్ చేస్తే వాళ్ళు కూడా మంచి దారిలోకి వస్తారు. అసలు పట్టించుకోకపోతే నువ్వు వాళ్ళ ఆట లేదు, వాళ్ళ ఆలోచన విధానమే మార్పుగా ఉంటుంది. ఎప్పుడు కూడా తల్లి కానీ తండ్రి కానీ పట్టించుకొని ప్రతిరోజు అడుగుతూ చదివిస్తూ ఉంటే అదే అలవాటు అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, బాగా తల్లిదండ్రులు ఇంకా శ్రద్ధ తీసుకొని మంచి భవిష్యత్తు ఉండేది. ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ, వచ్చినటువంటి తల్లిదండ్రులకు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సైలెంట్గా ఉండాలమ్మా ప్లీజ్. ప్రతిజ్ఞ. పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి, సంరక్షకుడు అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పర్యావరణ పరిరక్షణకు నా వంతు కృషి చేస్తానని, నాతో పాటు నా కుటుంబ సభ్యులు, గ్రామంలోని ఇతర సభ్యులను కూడా ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్య ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని మరియు FLN guarantee కార్యక్రమం ద్వారా నిపుణ్ భారత లక్ష్యాలను సాధించి పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.